ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
మా ఊరు కాకినాడ అండి. కాకినాడ దగ్గర ఉన్న ప్రత్తిపాడు నుంచి అండి. మేము హైదరాబాద్లో ఉన్నామండి. అక్కడి నుంచి వచ్చామండి. మా బాబు ఇవాళ బర్త్డే అండి. ఈరోజు ఛానల్ నుంచి ఇక్కడికి వద్దామని అనుకుంటున్నామండి. టీవీలో చూస్తున్నాం, చూసి ఇక్కడికి వద్దాం వద్దాం అనుకున్నామండి. దేవుడు ఈరోజు మాకు ఇచ్చాడు రావటానికి. దేవుని చూడటానికి వచ్చామండి. మా బాబు బర్త్డే అని కొద్ది గొప్ప దానం ఇవ్వటానికి వచ్చామండి. అంత మంచిగా ఉందండి, బాగా చేశారండి, చాలా బాగుందండి. పన్నెండు జ్యోతిర్లింగాలు అన్నీ బాగా తయారు చేశారండి, చాలా బాగున్నాయండి.
గుడి చాలా అద్భుతంగా ఉన్నదండి. చాలా బాగా దర్శనం అనేది బాగా జరిగింది. ఫ్యామిలీతో వచ్చి అందరూ కూడా దర్శనం బాగా చేసుకున్నాము.
అందరూ ప్రేమగా చూసారండి.
ఇక్కడ అన్నదాన సత్రం ఉందని మా ఫ్రెండ్ బర్త్డే వల్ల వచ్చిన వల్ల ఇక్కడ దర్శనం చేసుకునే భాగ్యం మాకు కలిగింది. గుడి చాలా అభివృద్ధిగా బాగా ఉంది. మాకు చాలా సంతృప్తి చెందాము. దర్శనం అనేది బాగా జరిగింది మాకు.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
మాది కాకినాడ అండి, పత్తిపాడు మండలం అండి. మా బాబు హైదరాబాద్లో ఉంటున్నారండి, మా చెల్లి మా బాబుని. ఆ బాబు పుట్టినరోజు నేను వచ్చానండి. అయితే అమ్మ నేను పనుల దిక్కుని తీసుకెళ్తాను అన్నారండి, తీసుకొచ్చారండి. ఆ బాబు దయ వల్ల ఈ దేవుడిని చూశానండి. ఆ దేవుడు మమ్మల్ని ఆశ్రయించి నా బాబుకి మంచిగా మంచిగా చేసేలాగా బాగా ఉండేలా చేయమని మేము అడుగుతున్నామండి. అంతకన్నా నాకు ఎక్కువ రాదండి, ఆ బాబుని కాపాడమని అదే శివుడిని అడుగుతున్నానండి, అంతే అండి.
ఈరోజు మా బాబు బర్త్డే అండి. అనాథలకి భోజనానికి ఎంతో కొంత దానం ఇద్దామని వచ్చామండి. అన్ని విధాలా బాగుందండి. మేము వేసిన ప్రతి రూపాయి కూడా అనాథలకే చెందుతుందండి. అంత గొప్పగా చేస్తున్నారండి. ఇక్కడ డెవలప్మెంట్ చాలా బాగుందండి. చాలా ఇదిగా చేశారండి. గోరుసేవ ఉందండి, అన్నీ ఉన్నాయండి, అన్నీ మంచిగా ఉన్నాయండి. ఇలాంటివి ఇంకా జరగాలని కోరుకుంటున్నామండి ఆ పరమాత్ముని. జ్యోతిర్లింగాలు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. దర్శనం భాగ్యం బాగా జరిగిందండి. అందరూ బాగా సహకరిస్తున్నారండి.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు అంజయ్య గుప్తా. మేము మల్కాజీర్లో ఉంటాము. ఇంత మొదలు మే నైన్త్లో వచ్చినాం. రెస్పాన్స్ మంచిగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఈరోజు మా భార్య బర్త్డే, అందుకే వచ్చినాం మేము. ఇక్కడ వచ్చిన కానీ అప్ప ఇంకా కంప్లీట్గా మొ- మొత్తానికి అయింది. ఇక్కడ జ్యోతిర్లింగాలు వచ్చింది, చాలా సంతోషం అనిపిస్తుంది.
నా పేరు చిటిపోలు యాదగిరి, మా సూర్యాపేట స్వగ్రామము. ఇక్కడికి రావాలనుకోబట్టి టీవీలో అడ్వర్టైజ్ చూస్తూ ఉన్నాము, ఒక సంవత్సరం నుంచి అనుకుంటున్నాము. ఇక్కడ హైదరాబాద్కు పోయినాము ఫంక్షన్కు, పోయి వచ్చేటప్పుడు ఇక్కడ దిగి చూడాలనే దీక్షతోని ఇక్కడ నడుచుకుంటూ రోడ్డు మీద నుంచి కూడా నడుచుకుంటూ వచ్చినాము. ఇక్కడ చూసిన తర్వాత వాతావరణం, ఈ జ్యోతిర్లింగాలు చాలా బాగున్నాయి, అభివృద్ధి పదంలో ఉన్నాయి. ఆ చేసిన వాళ్ళు కూడా ఇచ్చిన ఈ దాతలకు కూడా కోటి దండాలు, ఆ చేయించిన దాతలు కూడా భగవంతుడే అనుకోవాలి. ఇవన్నీ ఏర్పాటు డబ్బులు ఉండగానే మాత్రం అందరూ ఈ రకంగా చేయలేరు, చేయటం కూడా సాధ్యం కాదు. ఆ దేవుడు వాళ్లకు అంత శక్తి ఇచ్చిండు, ఇక్కడ ఏర్పాటు చేయాలనే శక్తిని మరి ఎన్నేళ్ల నుంచి కల్పించిండో కానీ వాళ్ళకు కూడా కోటి కోటి దండాలు. దేవుళ్ళకు ఇక్కడ భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ చూపించిందంటే అది కూడా గొప్పతనం. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు పోని వాళ్ళు కూడా పోవటానికి వీలు పడని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసుకుంటే వాళ్ళ జీవితం కూడా ధన్యమైపోతుంది. కాబట్టి చాలా బాగుంది పుణ్యలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగం. అంత దాతలు వాళ్ళందరికీ కూడా కోటి కోటి దండాలు. ఇట్లనే వందకు వంద మంది వచ్చిన వాళ్ళు కూడా సంతోషపడేటట్లు ఉన్నదంటే దీనికి తిరుగులేదు. ఇదొక యాత్రాస్థలంగా అయిపోద్ది. యాదగిరిగుట్ట మాదిరిగా కూడా యాత్రాస్థలంగా మారే ఇంకో ఏడాది రెండేళ్లలో మారుతుంది. చూసిన వాళ్ళు మళ్ళీ రావాలనిపిస్తుంది. ఒక రెండు సంవత్సరాలు అయితే ఇంకా అంతా కంప్లీట్ అవుతుంది. ఒక దాతలు కూడా సహకరిస్తారు, చూసిన వాళ్ళు కూడా ఒకసారి వచ్చిన వాళ్ళు ఇంకోసారి రావాలనిపిస్తుంది. కాబట్టి అందరికీ మా తరఫున కోటి దండాలు, భక్తుల తరఫున ఇవాళ వచ్చేసి ఇచ్చేసిన భక్తుల తరఫున ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ కోటి దండాలు కల్పించి ఆ దేవుడు పుణ్యలింగేశ్వర స్వామి అందరినీ కాపాడాలని కోరుకుంటూ.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు సత్యలక్ష్మి అండి. మేము ఇక్కడ రేకుల షెడ్డులో స్వా స్వామి ఉన్నప్పుడు నుండి వస్తున్నాము. ఇది థర్డ్ టైం మేము రావడము. అప్పుడు అభిషేకం చేసాము. ఇప్పుడు ఇది థర్డ్ టైం అండి. ఇవాళ నా బర్త్డే వచ్చాము. ఇక్కడ ఇప్పుడు జ్యోతిర్లింగాలు అవి చూసి చాలా ఆనందంగా ఉంది. మీరు అనాథలకు కూడా మేము మంత్లీ కొంచెం సాయం చేస్తున్నామండి అన్నదానానికి. కానీ ఇక్కడ ఈ గుడిలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇది ఫ్యూచర్లో ఒక యాత్రా స్థలం లాగా తప్పకుండా అవుతుందని మా అభిప్రాయము. గోశాలలో ఉన్నామండి. గోశాల కూడా చాలా బాగుంది. మాకు చాలా సంతోషంగా ఉందండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
సూర్యాపేట జిల్లా అండి మాది. ఇట్లా చిటుపూలు యాదగిరి, మా భర్త, మేము ఆండాలు భార్య ఇద్దరం వచ్చినాము. మేము అనుకోకుండా ఏదో సందర్భంగా బోర్డును చూసి వచ్చినామే కానీ మేము ఎప్పుడు ఇక్కడికి రావాలి అనే తపన ఉంది కానీ రాలేకపోయినాము. ఆ భగవంతుడు ఆ జ్యోతిర్లింగాలే మమ్మల్ని రక్షించిండు అనుకుంటున్నాం ఈరోజు అయితే. సరే, తల్లి తండ్రి గురువు దైవం అంటారు కానీ ఇప్పుడు వీళ్ళని ఇంకా మేము చూడలేదు వృద్ధులని. సరే, మానవుడే మాధవ సేవ అని ఏ తల్లిదండ్రులు కన్నవాళ్ళు కానీ వాళ్ళకు మీరు సేవ చేస్తుందంటే మీరు ఆ కన్నపుత్రులు తల్లి బిడ్డల కన్నా ఎక్కువ సేవ చేస్తున్నారని చాలా చూస్తున్న వాళ్ళని చూస్తే మేము ఇంకా చూడలేదు, బాధ అనిపిస్తుంది.
అనాథలు చూస్తే ఇంకా బాధపడు.
కన్న వాళ్ళు వదిలేస్తుండ్రు. ఇట్లాంటివి చూసి కొద్దిగానన్నా వాళ్ళ మనసు కొద్దిగా జాలి పడుతుందో అని ఈ సంస్థ పెట్టిర్రు మీరు. ఇది చాలా అదృష్టం అండి. ఇంతమందిని అనాథలను తీసుకొచ్చి మీరు జాతురంటే ఇంతకన్నా ధన్యం లేదండి. సరే, ఇక ఇదైతే ఇంతకింతకు వెయ్యి అంతలు కూడా సహకారం అవుతుంది, ఇది అభివృద్ధికి వస్తుందండి.
ఇంత సేవా కార్యక్రమం
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు సంతోష్ అండి. మా హస్బెండ్ మా భర్త పేరు శేఖర్.
దగ్గర
మేము మా స్వగ్రామము సీతారాంపురం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, గుండాల మండలం నుంచి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ రావడం అంటూ ఇప్పుడు ఇక్కడ ఆంటీ వాళ్ళు ఇది ఒక చిన్నది బిజినెస్లో మేము అందులో వర్క్ చేస్తాం అంకుల్ వాళ్ళ దాంట్లో.
వచ్చింది భక్తుడు
ఆంటీ బర్త్డే ఉందమ్మా, మేము ఇంత ముందుకు వెళ్ళినాము, చాలా బాగుంది, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాము అంటే ఆంటీ సహకారం అంటూ అంకుల్ సహకారంతో ఇంత దూరం వచ్చినాం మేము. కానీ మేము మిడిల్ క్లాస్, మాలాంటి వాళ్ళము పన్నెండు జ్యోతిర్లింగాలు చూడలేం. కానీ ఇక్కడ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం అది మా పుణ్యఫలం అండి. సొంత తల్లిదండ్రులను ఇప్పుడు చూసుకోలేకపోతున్నారు పిల్లలు ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న జనరేషన్లో. కానీ మనము మన సోమత తగ్గట్టు ఎంత డొనేషన్ చేసినా అది అనాథలు వాళ్ళకి ఇక్కడ అంటే వాళ్ళకి బయటి ప్రపంచం ఏం తెలియని అనాథలు కదా, వాళ్ళకి చెందుతున్నందుకు మన త్రూ ఇలాగ మనను చూసుకుంటూ ఇంకెంతో మంది డొనేషన్ చేస్తే మన పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొస్తే అరే పే పేరెంట్స్ని అట్లా వదలకూడదు కదా అన్న ఎంతో కొంత మార్పు పిల్లలకి వస్తుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము మా పిల్లల్ని కూడా తీసుకొని వస్తామండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు తిరుమలేశం అండి. నేను గోకారం గ్రామం, వలిగొండ మండలం నుంచి వచ్చాను. ఈరోజు యాక్చువల్లీ మా నానమ్మ గారి ఆ, చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుంది. దాని సందర్భంగా ఇక్కడ ఆ, బియ్యము కొద్దిగా అమౌంట్ ఇచ్చి వెళ్దామని వచ్చాను. అదేవిధంగా ఇక్కడ వచ్చినాక శివాలయము అద్భుతంగా ఉంది. అన్ని రకాలమైనటువంటి మనకు తెలియనటువంటి జ్యోతిర్లింగాలు కూడా దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకొని మన తె- కొత్తగా వచ్చిన వారికి దారి చూపిస్తూ, ఆ, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎలా రూట్ రూట్ చూపిస్తూ అద్భుతంగా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ గోశాల కూడా ఉన్నది. ఆ గోశాలలో గోవులను చూడడానికి, దర్శించుకోవడానికి అద్భుతంగా ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ పశుగ్ర పశువులకు అందించడానికి ఆ, గ్రాసం కూడా అందుబాటులో ఉంచారు. అద్భుతమైనటువంటి ఈ, ఆ, సౌకర్యాలతో ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ఆ, కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ ఇక్కడికి వచ్చినందుకు చాలా ప్రశాంతంగా, మానసికంగా ఎంతో ఆ, ప్రశాంతంగా అనిపించడం జరుగుతుంది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నమస్తే సార్, నా పేరు కె సంతోష్ కుమార్. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, ఓల్డ్ సిటీ నుంచి. సో ఈరోజు మా మిస్సెస్ బర్త్డే ఉంటే ఇక్కడికి వచ్చి అన్నదానం చేద్దామని వచ్చాను. అక్కడ అన్నదానం చేద్దామని వచ్చి టెంపుల్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారని చెప్పి కనిపించింది. చూసి వచ్చేసరికి పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకటే దగ్గర పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేయడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ ఉందండి. ఈ గోసేవ చాలా బాగా చేశారండి. అద్భుతమైన ఫీలింగ్ అండి. మనం ఒక్కొక్క జ్యోతి మనం ఎప్పుడూ అంత దూరం వెళ్ళి జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం అయితే మాత్రం వీలు కాలేదు. ఇక్కడనే పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నా అంటే చాలా హ్యాపీగా ఫీల్, మాటలు బి రావట్లేవు అసలు. ఒక అద్భుతమైన ఈరోజు మాకు ఒక అద్భుతం జరిగిందండి, పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం. ఈ టెంపుల్కి వచ్చినాక ఒక విషయం తెలిసింది ఏంటంటే, ఈ టెంపుల్లో మనము ఫండ్ ఇక్కడ వేస్తాం కదా, టెంపుల్కి వచ్చే ఉండిలో వేసే ఫండ్ కానీ, ఈ టెంపుల్ వాళ్ళు ఒక ఆలోచన ఏంటంటే అక్కడ వెనకాల మన అనాథ ఆశ్రమం ఉంది కదా, వాళ్ళ కోసం ఇది పెట్టారు. సో ఇది తెలిసిన ఇక్కడికి వచ్చి తెలిసిన విషయం ఇది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
హాయ్ అండి, నమస్కారం అండి. మా పేరు శివరాణి అండి. మా ఆయన పేరు వచ్చేసి మధుసూదన్. మేము హైదరాబాద్ నుండి వస్తున్నాము. మేము త్రీ ఇయర్స్ నుండి ఇక్కడికి వస్తున్నాము ఆశ్రమంకి. ఆహ్, ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు అసలు ఏం లేదు. ఆహ్, నెక్స్ట్ టైం వచ్చినా కొంచెం డెవలప్ అయింది. మేమే ఆహ్, ఏమంటారు అది ఓపెన్ చేసి పోయాము. గుడి స్టార్ట్ చేస్తున్నా టెంపుల్ కోసం అని.
టెంపుల్ స్టార్ట్ చేస్తున్నారు.
నే ఇప్పుడు థర్డ్ టైం వచ్చాము, కానీ బాగుంది.
టెంపుల్
టెంపుల్ ఎంట్రీ కాగానే అసలు చాలా బాగుంది ఇక్కడ.
ఫస్ట్ రాగానే వినాయకుని
వినాయకుని దర్శనం చేసుకున్నాం. తర్వాత లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగాలు పన్నెండు ఉన్నాయి.
జ్యోతిర్లింగాలు,
ఆహ్, కాశీలో మనం అంత దూరం వెళ్ళలేము.
కా
ఇక్కడ చేసుకున్నాం, చాలా బాగా అనిపించింది. ఇంకా కేదార్నాథ్ అవన్నీ మనం వెళ్ళలేం కాబట్టి ఇక్కడ చాలా బాగుంది.
అమ్మవారి టెంపుల్,
మా ఇక్కడ గోశాలకు వచ్చాము.
గోశాల కూడా.
ఇక్కడ ఎదురుంగా ఇంకోటి లింగం ఉంది.
ఈ గోశాల
అది.
గోశాల కూడా మంచి.
చాలా బావుందండి. మాకైతే నచ్చింది. నెక్స్ట్ టైమ్ గూడా ఇలాగే వస్తామండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.